ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు నేను మునక్కాయ పులుసు పెట్టుకుందాం అనుకుంటున్నానండి. చూడండి, మునక్కాయ చిన్న నాలుగైదు మునక్కాయలు తీసుకుని నీట్గా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కోసానండి. కాసిన ఉల్లిపాయలు తీసుకొని ముక్కలు కోస్తానండి. ఈ కోసిన తర్వాత కూర స్టార్ట్ చేసుకుంటాను. కూర స్టార్ట్ చేసుకుంటున్నానండి. చక్కగా ఎల్లిపాయ జీలకర్ర చక్కగా మెత్తగా కొట్టుకున్నానండి. ఫస్ట్గా ఎల్లిపాయ జీలకర్ర వేసాను. తర్వాత కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు పెద్ద పెద్ద చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ చక్కగా దీన్ని దోరగా ఏగనిచ్చుకుందామండి. ఈలోపు చక్కగా చింతపండు పులుసు తీసుకున్నాను. చక్కగా చింతపండు మంచిగా నానింది మెత్తగా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు చక్కగా వేగిన ముక్కలు వేసేస్తానండి. పసుపు వేసాను, గల్లుప్పు వేసాను. చక్క ఉప్పు పసుపు వేసా కదా, కొద్దిగా కారం కూడా వేస్తున్నానండి. ఇది వేగిన తర్వాత కొంచెం ముక్కలకి ఉప్పు పసుపు కారం పట్టిన తర్వాత అప్పుడు మనం పులుసు పోసుకుందామండి. లేకపోతే ముక్కలు మగ్గవండి. ఇదిగోండి, చక్కగా ఉప్పు పసుపు కారం మొత్తంగా ముక్కలు పట్టింది. ఇప్పుడు పులుసు వేసేసుకుందామండి. ఇదిగోండి, చక్కగా చింతపండు పులుసు పోసేసుకున్నానండి. చక్కగా పులుసు ఉప్పు కారం మొత్తంగా చక్కగా ముక్కలు పడుతుంది. ఒక పావు గంట సేపు ఉడకనిచ్చుకుందామండి. ఉడికిన తర్వాత ధనియాల పొడి వేసి దించేసుకుందాం. చక్కగా ఇదిగోండి ధనియాల పొడి వేసుకున్నానండి. పులుసు చక్కగా దగ్గరకు వచ్చేసింది. కూర ఈ విధంగా నేను మునక్కాయ పులుసు ఈ విధంగా చేసుకుంటానండి. మీకు నచ్చితే నేను చేసే విధానం నాకు ఒక లైక్ చేయండి. Please subscribe.